రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మరి ఘనత ప్రభావములు ఆయన సన్నిధానములో ఉన్నాయంట, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవంట. ఈ లోకంలో మనము వీటిని కలిగి జీవించాలని ఎంతో ఆశపడతాము కదా. మరి అది నిజమే. ఆశ కలిగి ఉండుట ఏమాత్రము కూడా అది కాని పని కాదు. అది కలిగి ఉండుట ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరమే. అలాంటి ఆశగల ప్రాణమును దేవుడు తృప్తిపరచే తీరుతాడు. ఎందుకంటే ఘనత ప్రభావములు ఆయన సన్నిధానములో ఉన్నాయంట. నీవు ఆయన సన్నిధానములో నిన్ను కనపరుచుకునే వాడవుగా ఉన్నావా? ఆయన సన్నిధానమును వెదకు వాడవుగా ఉన్నావా? తప్పనిసరిగా ఆయన ఘనతను ప్రభావమును నీకు అనుగ్రహించే తీరతాడు. నీవు లోకంలో ఎంత అవమానకరమైన స్థితిలో ఉన్నా, ఎంత నిందల పాలైపోయి సిగ్గుపడే స్థితిలో ఉన్నా సరే ఆయన సన్నిధిని నీవు వెదకితే, ఆయన సన్నిధానములో నీవు ఎల్లప్పుడూ కనపరుచుకోగలిగితే తప్పనిసరిగా ఆయన నీకు ఘనతను ప్రభావమును ఇస్తాడు. ఆయన సన్నిధానంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నవన్నీ పొందుకునే అర్హతను నీవు నేను పొందుకుంటామన్నమాట, సాధించుకున్నట్లే. కాబట్టి మనం ఆయన సన్నిధానమును వెతుకుదాము, ఆయన సన్నిధానమున ఎల్లప్పుడూ నిలిచి ఉందాము. అప్పుడు ఆయన సన్నిధిలో ఉన్నవన్నీ మనవవుతాయి. ఘనత ప్రభావములు మనకు అనుగ్రహింపబడతాయి. ఈ భూలోకంలో నీకు ఘనత కలుగుతుంది. ఈ భూలోకంలో నీ నామము ప్రభావవంతంగా అవుతుంది. ఇప్పుడు నీ నామంలో ఎవరికైనా ఒక పేరు చెప్తే ఆ వారి పేరునంటే ఈ పని చేస్తాము అనే రీతిగా ప్రభావవంతంగా నీ నామం ఉంటుందన్నమాట. అలాగే నీ నామాన్ని ఎవరు మాట్లాడినా దానిని ఘనపరిచే రీతిగా దేవుడు చేస్తాడు. అవును, ఆ వ్యక్తి గొప్పవాడు, మంచివాడు, భయభక్తులు కలిగిన వాడు, చక్కగా నీతి న్యాయమును అనుసరించి నడుస్తాడు, అతనిలో ఏ దోషము లేదు అనేలాగున జనులు నిన్ను ఘనపరిచేలాగా చేస్తాడు. దేవుడిచ్చేది ఏదైనా సరే అది దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మహిమకరంగా, దానితో పాటు నీతి పరిశుద్ధత కలిగినదిగా ఉంటుంది. లోకంలో వచ్చే ఘనత, మనుషులు ఇచ్చేటువంటి ఘనత నీతిగా, పవిత్రంగా, పరిశుద్ధంగా ఉండకపోవచ్చు. అయితే దేవుడిచ్చినటువంటి ఘనత, దేవుడిచ్చేటువంటి ప్రభావము నీతియుక్తమైనది, న్యాయవంతమైనది. కాబట్టి అలాంటి దానిని పొందుకోవటానికి మనము ప్రయాసపడాలి. అలాగ మనం పొందుకోవాలంటే ఆయన సన్నిధానంలో మనము నిలిచి ఉండాలి. ఆయన సన్నిధానమును మనం వెదకాలి. ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ మనం ఉండులాగున, ఆయన సన్నిధి మనకు సదాకాలము తోడుగా వచ్చేటట్లు మనము ఆయన పట్ల ప్రవర్తించుకుంటే ఎల్లప్పుడూ ఘనత, ఎల్లప్పుడూ ప్రభావము మన వెంటే ఉంటాయి. మన జీవితకాలమే కాదు, మన జీవితాన్ని ఒకవేళ ఇక్కడ ముగించాల్సి వచ్చినా సరే ఆ ఘనత, ఆ ప్రభావము ఎన్నటికీ వీడిపోకుండా దేవుడు చేయగలడు. అదే విధముగా ఇంకా బలము, సంతోషము ఆయన వద్ద ఉన్నాయంట. ప్రతి ఒక్కరూ బలవంతులుగా, ప్రతి ఒక్కరూ సంతోషకరమైన జీవితాన్ని జీవించేటట్లుగానే కోరుకుంటాము కదా. అది ఏమాత్రము తప్పు కాదు అని దేవుడు చెప్తున్నాడు. అవును, నిజమే, మీరు బలముగా జీవించండి, సంతోషముగాను జీవించండి, అవి నా యొద్దనే ఉన్నాయి, నేనే మీకు అనుగ్రహిస్తాను. కాబట్టి మీరు రావాల్సింది నా యొద్దకే, మీరు నేర్చుకోవాల్సింది నా వద్దనే, మీరు వెతకవలసింది నా సన్నిధానమునే అని దేవుడు స్పష్టంగా మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన సన్నిధానమును సదాకాలము వెదకు వారముగా, ఆయన సన్నిధానములో ఎల్లప్పుడూ నిలిచి ఉండే వారముగా మనలను మనము మార్చుకోవాలి, తీర్చిదిద్దుకోవాలి. ఆ రీతిగా తగ్గించుకొని వినయముతో ఆయన సన్నిధానాన్ని మనము ఆశ్రయించినప్పుడు తప్పనిసరిగా ఘనత వస్తుంది, ప్రభావం వస్తుంది, బలము వస్తుంది, సంతోషము వస్తుంది. ఎవరెవరైతే వీటిని స్వతంత్రించుకోవాలి అనుకుంటున్నారో రండి, ఆయన సన్నిధానమును వెతకండి, ఆయనకు ప్రార్థన చేయండి. ఆయన మీకు ఆ శక్తిని అనుగ్రహించి ఇవన్నీ కూడా స్వతంత్రించుకోగలిగేటువంటి గొప్ప కృపను ఇస్తాడు. మనందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించుట దేవునికి ఎంతో ఇష్టమైన పని. మరి మన బిడ్డలు ఆశీర్వదింపబడితే మనం సంతోషిస్తామా లేదా? వారు గొప్పవారయ్యి వారి పేరు గొప్పగా ఉండి ఫలానా వాడు ఆయన యొక్క కుమారుడని నీవు గనక ఈ లోకంలో గుర్తింపబడగలిగితే నీకెంతో సంతోషం కదా. ఆయన కూడా అదే కోరుకుంటున్నాడు. ఆయన బిడ్డలు వీరు, వారి కుమారులు కుమార్తెలు వీరు, కాబట్టి వీరు ఎంత ఉన్నతముగా ఉన్నారు, ఎంత మహిమకరంగా ఉన్నారు, ఎంత నీతిగా పరిశుద్ధముగా ఉన్నారు, ఎంత ఘనముగా ఉన్నారని జనులు ఆయన యొక్క బిడ్డలమైన మనలను ఘనపరుచుట అనేది తండ్రిగా ఆయన ఎంతో సంతోషించేటువంటి కార్యము. దాని నిమిత్తమే మనకు ఆయన ఘనతనిస్తాడు, ప్రభావమునిస్తాడు, బలమునిస్తాడు, సంతోషముతో జీవించేటువంటి సంవత్సరములను ఇస్తాడు. ఎన్ని గొప్ప ఆధిక్యతలు ఉన్నాయండి ఆయన యొక్క సన్నిధానములో. వీటన్నిటినీ మనం పొందుకోవాల్సిందే. ఎవ్వరూ కూడా వీటిని పోగొట్టుకోవద్దు, వృధా చేసుకోవద్దు. ఇవన్నీ ఉచితమే. దీనికి మనము ఆయన సన్నిధానమును వెదకితే చాలు, ఉచితముగా వీటన్నిటినీ కూడా అనుగ్రహించి ఆయన మనకి ఇచ్చేదాన్ని బట్టి సంతోషించేవాడుగా ఉన్నాడు. మనకి ఇవ్వటమే ఆయనకు సంతోషము. మనం అడగాలి, ఆయన యొద్ద పొందుకోవాలి, దానిని పొందుకొని సంతోషముగా జీవించాలి. ఇదే తండ్రిగా ఆయన హృదయము, ఆయన చిత్తము. దీనిని కనుగొన్న ఏ ఒక్కరూ కూడా ఆయన సన్నిధానంలో నుంచి బయటికి వెళ్ళనే వెళ్ళరు.
మరి వాక్యం వింటున్న మనమందరము కూడా ఈ రీతిగానే ఆయన సన్నిధానమును ఎల్లప్పుడూ నిలిచి ఉండేవారముగాను వెదకు వారముగాను ఉండి ఆయన ఇచ్చేటువంటి ఘనతను, ప్రభావమును, సంతోషమును, బలమును సమృద్ధిగా పొందుకొని జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు కృపను అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడవు, నీతి పరిశుద్ధతలు కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. నీ కృపతో భద్రపరిచి నడిపించిన విధానమును బట్టి నీకే వందనాలయ్యా. ఇదిగో నీవిచ్చిన వాక్యమును బట్టి కూడా నీకే స్తోత్రములు. అవునయ్యా, మరి నీ సన్నిధానంలోనే సమస్తము ఉన్నాయి. నీ సన్నిధిని విడిచి మేము ఎక్కడికి వెళ్ళగలము? నీ వద్దే జీవపు ఊట ఉన్నది. మరి నీవిచ్చేటువంటి ఘనత, నీవిచ్చేటువంటి ప్రభావము, నీవిచ్చే బలము, నీవిచ్చే సంతోషము సదాకాలము నిలిచి ఉంటాయి. మానవులుగా ఇవన్నీ పొందుకోవట మా యొక్క ఆశ, ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడవు నీవు కాబట్టి నీ వద్దే ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. కాబట్టి మేమందరము కూడా వీటిని అద్భుతంగా, సంపూర్ణంగా స్వతంత్రించుకునేలాగున నీ సన్నిధానంలో సదాకాలము నిలిచే వారముగాను మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా సదాకాలము నీ సన్నిధానములో నిలవబడగలగటానికి నీ కృపను చూపించి ఆశీర్వదించండి. నాయనా, జ్ఞానముతో మమ్మల్ని నింపి, ఆరోగ్యంతో మమ్మల్ని నింపి, నీ కృప మా ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించండి. సకల జనులకు ఆశీర్వాదకరంగా మేము జీవించేటట్లు నీ ఉన్నతమైనటువంటి కృప మా మీద కృమ్మరింపజేసి, విస్తరింపజేసి నీ యొక్క నామాన్ని ఘనపరుచుకోవలసిందిగా మహిమా ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.